చొప్పున చెల్లిస్తా ఉన్నారు. అంటే రాబోయే రోజుల్లో ఏమైనా చౌకగా తయారు చేసి రూపాయికి యూనిట్ ఇస్తామని మీరు ఏమైనా చెప్పారా ప్రజలకి? ఇక్కడ ఉండే వాళ్ళకి ఉచితంగా ఇస్తున్నారా? 200 యూనిట్లు ప్రజలకు ఇస్తామని చెప్పిన మాటను కూడా పూర్తిగా నిలబెట్టుకొని అమలు చేయటం లేదు ఈ ప్రభుత్వాలు. ఇక్కడ ఉపాధి కల్పిస్తామంటున్నారు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఇక్కడ పెట్టేటువంటి ప్రాజెక్టుకి 1800 మందికి ఉద్యోగాలు వస్తాయట. నేను సవాల్ చేస్తున్నాను ఒకటే మాట, ఇప్పటి వరకు మీరు పెట్టినటువంటి ఫ్యాక్టరీల్లో లేదా ప్రాజెక్టుల్లో ఎక్కడైనా మీరు అనౌన్స్ చేసిన ప్రకారం ఉద్యోగాలు ఇచ్చారా? ఇస్తే లెక్కలు చెప్పండి అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గవర్నమెంట్ జెన్కో ఆధ్వర్యంలో సీలేరులో ప్రాజెక్ట్ ఉంది, 1000 మెగావాట్లు రాత్రి పగళ్ళు తయారవుతుంది. అది హైడల్ పంపుడు ప్రాజెక్ట్ కాదు, సీలేరు మీద ఉన్న ప్రాజెక్టు గవర్నమెంట్ ఇది. అక్కడే 250 మంది ఉన్నారు. 1000 మెగావాట్లు తయారయ్యే ఫ్యాక్టరీ ఆ విద్యుత్ ప్రాజెక్టులో పని చేస్తుంది 250 మంది. ఉద్యోగాలు ఇవ్వలేదు. 250 మందికి 1000 మెగావాట్లో ప్రభుత్వం దగ్గరే ప్రభుత్వ ప్రాజెక్టులో ఉద్యోగాలు వస్తే ప్రైవేట్ వాళ్ళు ఇస్తారా రేపు అన్ని ఉద్యోగాలు? 200 కూడా ఇవ్వరు. 100 150తో రాత్రి మగళ్ళు ఇప్పటికే జీవో తెచ్చారు. 8 గంటల పని విధానం ఎత్తేసి 13 గంటలు, 15 గంటలు, 16 గంటలు మా ఇష్టానుసారం వాళ్ళ శ్రమని రక్త మాంసాలు పిండి దోపిడీ చేస్తామని ఈరోజు జీవో తెచ్చింది ప్రభుత్వం. అప్పుడు 250 మందులు బదులు 100 మందే సరిపోతారు. అంటే 1,50,000 మందిని ఇళ్ళు వాకిళ్ళు ఖాళీ చేసి, ఊళ్ళకు ఊళ్ళు ధ్వంసం చేసి, చెట్లు పుట్టలు ధ్వంసం చేసి మీరు ఇచ్చే 100 2 ఉద్యోగాల కోసం అభివృద్ధి చేస్తామని చెబుతారా? ఎవరిని నమ్మించడానికి ఎవరి చెవులో పూలు పెడతారని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ రకంగా ప్రజలు ఏమో తెలివి తక్కువ కాదు, వాళ్ళు చెవులో పూలు పెట్టుకోలేదు, వాళ్ళు తిరుగుబాటు చేసి మీకు పాఠం నేర్పిస్తారని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి వేల మంది ప్రజలు గ్రామ గ్రామానికి తరలి వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళు కాలినడకన వాళ్ళ బండ్ల మీదను ఇక్కడ తరలి వచ్చారు. ఏ శ్రమను లెక్క చేయకుండా తాడో పేడో తేల్చుకుంటామని చెప్పి పట్టుదలతో ఈ మహిళలు, పురుషులు, యూత్ ఇక్కడ తరలి వచ్చారు. నేను అడుగుతున్నాను, ఇక్కడ ఎవరైనా సరే ఒక్కరుంటే హైడల్ ప్రాజెక్టు పెట్టాలి అనేవాళ్ళు ఒక్కళ్ళంటే ఒక్కళ్ళు ఉన్నారు అని చేతులు ఎత్తండి అని చెప్పి అడుగుతున్నాను. ఒక్కళ్ళైనా సరే చేతులు ఎత్తండి. ఎవరు లేరు. వద్దనే వాళ్ళు చేతులు ఎత్తండి. అది ప్రజా గర్జన, అది అరణ్య గర్జన, అది అరణ్య ఘోష. దీన్ని ప్రభుత్వం వినాలి. ఇక్కడ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు వచ్చి ఉంటారు, పోలీసు అధికారులు కూడా ఉన్నారు.